Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ప్లాంట్ లవర్స్ కోసము ఈ టిప్ అయితే చాలా చాలా బెస్ట్ ఫర్టిలైజర్. ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా మనమైతే ఈ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇవ్వలేము. మన ఇంట్లో మనం పడేసే వస్తువులతో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టిప్స్ ఉన్నాయి, కానీ ఇలాంటి టిప్ అయితే నేను ఇంతవరకు షేర్ చేయలేదు. ఒకసారి ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది ప్లాంట్స్కి అంతా. ఇక్కడ చూస్తున్నారు కదా, పన్నీర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పన్నీర్ సపరేట్ అయినాక వచ్చిన నీళ్ళు, అదేవిధంగా దోసపిండి కోసం పప్పు బియ్యం కలిపి నానబెట్టుకుంటాం కదండి, దాని నుంచి వచ్చిన నీళ్ళు అన్నీ కలిపి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దాంట్లోనే ఆనియన్ పీల్స్, అరటిపండు తొక్కలు కూడా వేసి ఒకసారి చేత్తో బాగా కలిపేసానండి. ఆ పన్నీర్ నుంచి వచ్చిన వాటర్ అయితే చాలా చాలా మంచిది మనకు కూడా. ఆ వాటర్తో మనము చపాతీ లాంటివి కలుపుకోవచ్చు, లేదా కూరల్లో కూడా వేసుకోవచ్చు. అలాంటి మంచి లిక్విడ్ని కూడా మనము మొక్కల కోసం ఇలా కలుపుతున్నాము. వెన్న తీసిన తర్వాత ఆ మజ్జిగను కూడా ఈ వాటర్కి అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ పుల్లటి మజ్జిగ పురుగులను చంపడమే కాదండి, ఫ్లవరింగ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మజ్జిగలో ఉండే లాక్టిక్ యాసిడ్ బాగా ఫ్లవరింగ్ రావడానికి యూజ్ అవుతుందండి. అదేవిధంగా నేను గిన్నెలోంచి బకెట్లోకి ముందుగానే యాడ్ చేశాను. దీంట్లో అరటి పండ్లు, అదేవిధంగా మామిడి పండ్లు, ఇవన్నీ పాడైనటి అండి దాదాపుగా, అవంతా కూడా వేసాను. అదేవిధంగా ఆరెంజెస్, కొన్ని రకాల కూరగాయలు కూడా వేసేసానండి. ఏవైతే మనము పడేసేయాలనుకుంటున్నామో వాటన్నిటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను సొరకాయ కొద్దిగా పాడైంటే అవి కూడా ముక్కలు కట్ చేసేసాను. అదేవిధంగా పుచ్చకాయ, వాటర్ మిలాన్ ముక్కలు కూడా వేసాను. పుచ్చకాయ బయట పెట్టడం వల్ల అది పాడైంది. లోపల మధ్యలో ఎర్రగా ఉంటుంది కదా మనం తినే పార్ట్, అది కూడా వేసాను దీంట్లో. అదేవిధంగా తొక్కలు కూడా.
అందువల్లనే ఫర్టిలైజర్ పింక్ కలర్లో కనిపిస్తుందండి.
వీటన్నిటినీ వేసిన తర్వాత ఉదయం సాయంత్రం కలుపుతూ 3 డేస్ అలాగే ఉంచేసానండి. ఎంత బాగా ఫర్టిలైజర్ రెడీ అయిపోయిందంటే ఎలాంటి చెడు వాసన లేదు, మంచి వాసనతో చక్కటి ఫర్టిలైజర్ అయితే రెడీ అయింది. మనము ఎక్కువ రోజులు ఫర్మెంటేషన్ చేసే కొద్దీ చిక్కగా రెడీ అవుతుందండి ఈ ఫర్టిలైజరు.
కాబట్టి చిక్కగా అలాగే మొక్కలకి ఇవ్వకూడదు ఎప్పుడు కూడా. ముందుగా మొక్కలకైతే వాటరింగ్ చేసి ఆ తర్వాత మాత్రమే ఈ ఫర్టిలైజర్ని ఇవ్వాలి. అది కూడా ఎంత రేషియోలో ఇవ్వాలా అనేది నేను మీకు షేర్ చేస్తాను. ఫర్టిలైజర్ మంచిగా రెడీ అవుతుందండి. అదేవిధంగా దోసపిండి కలుపుకున్న గిన్నె దాంట్లో కూడా కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ కూడా ఇప్పుడు మనము బకెట్లో వేస్తున్నాను.
ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకునే
3 డేస్ తర్వాత చూస్తే ఇలా ఉంది. దీన్ని మనము ఒకసారి కలుపుకొని ఆ తర్వాత మనము ఏ రేషియోలో ఇవ్వాలనేది చెప్తానండి. మనము పన్నీర్ ప్రిపేర్ చేసుకొని ఆ వాటర్ వచ్చింది కదా కింద, ఆ వాటర్ చాలా చాలా మంచిదండి.
వేరు వ్యవస్థ బలంగా ఉండడానికి, అదేవిధంగా మొక్క పచ్చగా ఉండడానికి, ఫ్లవరింగ్ రావడానికి, పండ్ల మొక్కలైతే పండ్లు రావడానికి అన్ని విధాలా ఉపయోగపడే ఫర్టిలైజర్ అండి ఇది. ఒక కర్ర సాయంతో ఉదయం సాయంత్రం ఈ విధంగా ఒకే డైరెక్షన్లో ఫర్టిలైజర్ అనేది తిప్పుతూ ఉండాలండి. ఒక నిమిషం అలా తిప్పితే సరిపోతుంది. 3 డేస్ అలా ఉంచేసి ఆ తర్వాత మనము మొక్కలకి ఇవ్వచ్చు.
ఒక్క పైసా ఖర్చు అనేది పెట్టకుండా మనము ఇలా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇచ్చామంటే మొక్కలు ఎంతో బలంగా పెరుగుతాయి, ఆకులు గ్రీన్గా ఉంటాయి, ఫ్లవరింగ్ బాగుంటుంది. పండ్ల మొక్కలకైనా ఇవ్వచ్చు. మనము నేల పెట్టిన మొక్కలకైతే వేరే, కానీ ఇక్కడ కుండీల్లో పెట్టే మొక్కలకు మాత్రం చాలా జాగ్రత్తగా ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలండి. 1 లీటర్ ఫర్టిలైజర్ తీసుకుంటే 10 లీటర్ల నీళ్ళు అనేది కలుపుకోవాలి. ఇక్కడ 10 లీటర్ల నీళ్లు తీసుకున్నాను, దాంట్లో 1 లీటర్ మాత్రమే మనము రెడీ చేసుకున్న ఫర్టిలైజర్ని వేస్తూ ఉన్నాను. వాటర్ సపరేట్గా వచ్చేటట్టు చూసుకొని ముక్కలు ఇంకా మిగిలి ఉంటాయి కదా, అవంతా కూడా మనము కంపోస్ట్ బిన్లో వేసుకున్నామంటే మంచి కంపోస్ట్ అనేది రెడీ అవుతుందండి. ఈ విధంగా ప్రతి మొక్కకు ఇవ్వచ్చు. పూల మొక్కలకైనా, పండ్ల మొక్కలకైనా, ఆకుకూరలకైనా, దేనికైనా సరే ఎప్పుడైనా సరే మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందే వాటరింగ్ అనేది చేసి ఆ తర్వాత ఫర్టిలైజర్ ఇచ్చామంటే మొక్కలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, చక్కగా గ్రో అవుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. నేను ఏదైతే ఇంట్లో చేస్తానో అది మాత్రమే వీడియో పెడతాను. అలా మొక్కలకి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది నేను ప్రిపేర్ చేసి ఇస్తూ ఉన్నాను. అందులో సమ్మర్ కదా, సమ్మర్లో ఖచ్చితంగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే మనము ఎక్కువగా ఇవ్వాలి. ఈ విధంగా అయితే నేను మొక్కలకి అన్నిటికీ ఇచ్చేసాను. అన్ని మొక్కలకి సరిపోయింది నేను ప్రిపేర్ చేసుకున్న ఫర్టిలైజర్ అయితే.
ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్కైనా దేనికైనా ఇవ్వచ్చండి.
అదేవిధంగా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు అర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఉండేటట్టు చూసుకోండి. బాగా ఎండ టైంలో అయితే ఫర్టిలైజర్ అయితే ఇవ్వద్దండి, దానివల్ల మొక్క కొద్దిగా ఇబ్బందికి గురవుతుంది. ఈ విధంగా పల్చగా చేసేయవచ్చు. అదేవిధంగా ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, లిక్విడ్ ఫర్టిలైజర్లో నేను కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేశానండి. ఈ బెల్లం వేయడం వల్ల మనకు వానపాములు సంఖ్య పెరుగుతుంది, అదేవిధంగా మట్టి గుల్లబారి చక్కగా ఉంటుంది. బెల్లం లో ఉండే ఐరన్ వల్ల మొక్కలు కూడా బలంగా పెరుగుతాయి. ఈ విధంగా అయితే మనము ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకొని 15 డేస్ వన్స్ అలా ఇచ్చామంటే వేరే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిన పని లేదు. ఈ విధంగా మనకు మన ఇంట్లో ఉండే వస్తువులతో ఫర్టిలైజర్ అనేది రెడీ చేసుకొని ఇచ్చి మొక్కల్ని చక్కగా పెంచుకోవచ్చు. దీనికోసం డబ్బులు అనేది ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.